హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini Talks. మరి మన కొత్త స్టోరీ లవ్ మీ అగైన్లో సెకండ్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రింగ్ విసిరేయడంతో అది అభి చెంపలకి తగలడంతో ముభావంగా తన వైపు చూశాడు అభి. ఇక కీర్తి మాట్లాడుతూ, ఇంకా ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయా అని అడగడంతో అప్రయత్నంగా తన చేతిని తన పొట్ట మీద పెట్టుకుంది భార్గవి. అంటే నా బిడ్డను కూడా నా నుంచి లాగేసుకుంటారా? లేదు, అలా జరగడానికి వీల్లేదు అనుకుని, ఇంకా నేను సైన్ చేయాల్సిన పేపర్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగింది భార్గవి. లేదు మేడం అని చెప్పడంతో ఫాస్ట్గా అక్కడి నుంచి బయటికి అడుగులు వేసింది. భార్గవి వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి కూడా. తన ఇంటికి వచ్చాడు. ఎందుకో తన మీద తనకే కోపంగా ఉంది. స్వప్న అభికి ఎదురొచ్చింది. బావా, వెళ్ళిన పని ఏమైంది? అక్కకి డైవర్స్ ఇచ్చావా అని అడిగింది స్వప్న. ఆ స్వప్న, మా ఇద్దరికి డివోర్స్ అయిపోయింది అని చెప్పాడు అభి. ఆ మాటకి నవ్వుతూ అభి వైపు చూసింది స్వప్న. స్వప్న, ఈ రోజంతా నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి కీర్తి వైపు చూసి, కీర్తి నువ్వు రేపురా అని చెప్పి తనని కూడా పంపించేసి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. ఇక్కడ స్వప్న మాత్రం నవ్వుతూ అక్కడే ఉన్న పని వాళ్ళని చూసి, ఏదైనా స్వీట్ చేయండి, నోరు తీపి చేయాలి అనుకుంటున్నా అని అంది స్వప్న. అలాగే అమ్మగారు. ఇద్దరు పని వాళ్ళు అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయారు. అయినా ఏంటక్క, సొంత అక్క జీవితంలో నిప్పులు పోసింది. అవ్వా ఎంత మోసం! బంగారం లాంటి భార్గవమ్మ గారి జీవితంలో నిప్పులు పోసి అక్క మొగుణ్ణి తన వైపు తిప్పుకుంది. చిచి, ఏం బతుకో ఏంటో. మళ్ళీ అమ్మగారు వెళ్ళిపోయారు అని సంబరాలు చేసుకుంటుంది. మళ్ళీ ఏమైనా స్వీట్ చేసి పెట్టాలంట. ఇంత విషం పెడితే బావుండు అని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ ఉన్నారు ఆ ఇద్దరు. వాటర్ కోసమని కిచెన్లోకి వచ్చిన స్వప్నకి వాళ్ళ మాటలు వినిపించాయి. అయినా కూడా ముఖం మీద ఆ నవ్వు చెరగనివ్వలేదు. ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసుకుని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది స్వప్న. ఇక్కడ బయటికి వచ్చిన భార్గవికి ఎటు వెళ్ళాలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిగా ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే బాగా ఆకలిగా అనిపించి తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసుకుని చూసింది. అందులో ఐదు వేల రూపాయల డబ్బులు కనిపించడంతో ఒక రెస్టారెంట్కి వెళ్ళి తినేసి మళ్ళీ ఏమైనా ఇల్లు దొరుకుతుందేమో అని వెతుక్కోవడం మొదలుపెట్టింది. అలా సాయంత్రం వరకు తిరుగుతూ ఉండేసరికి ఒక అఫీషియల్ కాలనీలో ఒక ఇంటికి టులెట్ బోర్డ్ కట్టి కనిపించింది. లోపలికి వెళ్ళి కింద ఫ్లోర్లో ఉన్న ఇంటి బయట నుంచి వాళ్ళని పిలుస్తుంది. ఏమండి, ఎవరైనా ఉన్నారా అని రెండుసార్లు పిలిచేసరికి వృద్ధ దంపతులు బయటికి వచ్చారు. ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి అని అడిగారు వాళ్ళు. అదే అండి, బయట టులెట్ బోర్డ్ పెట్టి ఉంది కదా, ఇల్లు చూద్దామని వచ్చాను అని చెప్పింది భార్గవి.
ఆహా, అయితే పైనుందమ్మా ఇల్లు, ఒకసారి వెళ్ళి చూసిరా, నీకు ఇల్లు నచ్చితే అప్పుడు అద్దె గురించి మాట్లాడుకుందాం అని ఆవిడ చెప్పడంతో భార్గవి పైకి వెళ్ళింది ఇల్లు చూడడానికి. మెయిన్ డోర్ ఓపెన్ చేసిన భార్గవికి ఫస్ట్ హాల్ కనిపించింది. దానికి ఒక సైడ్ చిన్న కిచెన్, వెనక ఒక బెడ్రూమ్, హాల్కి ఇంకో పక్క ఇంకో బెడ్రూమ్, మొత్తానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అది విత్ ఆల్ ఫర్నిషింగ్. ఇల్లంతా తిరిగి చూసిన భార్గవికి ఆ ఇల్లు బాగా నచ్చింది. కిందికి వచ్చి, బామ్మగారు నాకు ఇల్లు చాలా బాగా నచ్చింది, అడ్వాన్స్ అండ్ రెంట్ ఎంతో చెప్తారా అని అడిగింది భార్గవి. అమ్మ అద్దె అయితే ఆరు వేల ఐదు వందలమ్మా, ఇక అడ్వాన్స్ అయితే మూడు నెలల అడ్వాన్స్ ఇస్తే చాలు, అంటే పంతొమ్మిది వేల ఐదు వందలు ఇస్తే చాలు అని ఆవిడ చెప్పడంతో తన దగ్గర ఉన్న నాలుగు వేల ఐదు వందలు ఆ బామ్మగారి చేతిలో పెట్టి, బామ్మగారు అందాక ఈ డబ్బులు ఉంచండి, ఇల్లు కాయపరుచుకుంటున్నాను, నేను రేపు ఉదయం వచ్చి ఇంట్లో దిగుతాను, అప్పుడు మిగతా డబ్బులు కూడా ఇస్తాను అని చెప్పడంతో ఆ బామ్మగారు కూడా ఒప్పుకొని టూలెట్ బోర్డు తీసేశారు. అక్కడి నుంచి బయటికి వచ్చేసింది భార్గవి. ఈ నైట్ ఎక్కడైనా స్టే చేయాలి, కానీ ఎక్కడుంటాం అని ఆలోచిస్తూ అలా ముందుకు నడుస్తుంది భార్గవి. అప్పుడే గుడిలో గంట కొట్టిన సౌండ్కి తేరుకొని గుడి లోపలికి వెళ్ళింది భార్గవి. దేవుడిని దర్శించుకుని బయటికొచ్చి కూర్చుంది. ఇప్పుడు ముందు వెళ్ళి బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి అని అనుకుంది భార్గవి. బయటికొచ్చి చూసేసరికి పక్కనే ఏటీఎం కనిపించింది. అమ్మయ్య, ఇక్కడ ఏటీఎం ఉందా, ఎక్కువ దూరం నడిచే పని లేదు అనుకుని ఏటీఎంలోకి వెళ్ళి తన కార్డ్ పెట్టి బ్యాలెన్స్ చెక్ చేసింది. డెబ్బై ఐదు వేలు చూపించడంతో ఇంత డబ్బులున్నాయా, పోనీలే టైంకి ఆదుకుంటున్నాయి అనుకుని అందులో నుంచి ఇరవై వేలు విత్డ్రా చేసి మళ్ళీ ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళింది. బామ్మగారు బామ్మగారు అని బయట నుంచే పిలిచింది. ఆవిడ బయటకొచ్చి ఏమైందమ్మా అని అడిగారు. అదేనండి, ఇందాక కొంచెమే అడ్వాన్స్ డబ్బులు ఇచ్చాను కదా, పూర్తిగా అడ్వాన్స్ డబ్బులు ఇచ్చేద్దామని ఇలా వచ్చాను అని చెప్పింది భార్గవి. మంచిది తల్లి, అవును అన్ని సామాన్లు ఉన్నాయి కదా, నువ్వు సాయంత్రం ఎందుకు దిగిపోకూడదు, ఈరోజు కూడా మంచి రోజే, ఆగు నీకు మంచి సమయం చూసి చెప్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక రెండు నిమిషాలకు బయటికి వచ్చి, ఆల్రెడీ ఇంటికి పెయింటింగ్లు క్లీనింగ్లు అన్నీ అయిపోయాయి తల్లి, ఇంకొక గంటలో మంచి ముహూర్తం ఉంది, నువ్వు పాలు పొంగించుకుంటానంటే పాలు పొంగించుకో అని చెప్పారు ఆవిడ. చాలా thanks బామ్మగారు అని చెప్పింది భార్గవి సంతోషంతో. మంచిది తల్లి, ఎక్కడికైనా వెళ్ళొస్తావా ఈలోపు, లేదంటే ఇంట్లోకి రా, ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది.
అని అన్నారు ఆవిడ. అయ్యో పర్లేదు బామ్మగారు, ఇక్కడే కూర్చుంటాను అని అంది భార్గవి. ఇక్కడేం కూర్చుంటావు, పద లోపలికి అని చెప్పి భార్గవిని లోపలికి తీసుకుని వెళ్ళారు. ఇక అక్కడ అభిరామ్ ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దాం. వదినా వదినా అని హాల్లో నుంచి పిలుస్తూ వస్తున్నాడు ఒక అబ్బాయి. హాల్లోనే ఉన్న స్వప్న అతన్ని చూసి లక్కీ అని అంది. హాయ్ స్వప్న, ఎలా ఉన్నావు అని అడిగాడు లక్కీ. నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, ఇదేనా రావడం అని అడిగింది స్వప్న. ఆ అవును స్వప్న, ఇంతకీ భార్గవి వదిన ఎక్కడా అని అడిగాడు లక్కీ చుట్టూ చూస్తూ. ఆ మాటకి తలదించుకుంది స్వప్న. ఏ స్వప్న, నేను నిన్నే అడుగుతున్నా, వదిన ఎక్కడుంది అని మళ్ళీ అడిగాడు లక్కీ. తను ఇక్కడ లేదు అని అభిరామ్ అన్నాడు పైనుంచి కిందకి దిగుతూ. లేదు అంటే ఎక్కడికైనా వెళ్ళిందా అని అడిగాడు లక్కీ. నేను మీ వదినకి డివోర్స్ ఇచ్చాను అని అన్నాడు అభి. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వు వదినకి విడాకులు ఇవ్వడం ఏంటి, అసలు ఏమైంది మీ ఇద్దరి మధ్య అని అడిగాడు లక్కీ. తను నాకు ఎప్పటికీ పిల్లల్ని కని ఇవ్వలేదు, అందుకే నేను మీ వదినకి డివోర్స్ ఇచ్చాను అని చెప్పాడు అభి. వదినకి డివోర్స్ ఇచ్చి ఏం చేద్దామనుకుంటున్నావు అని అడిగాడు లక్కీ కొంచెం భయంగా. స్వప్న, నేను త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం అని అన్నాడు అభి. వాట్ అని ఆశ్చర్యపోయాడు లక్కీ. ఏమంటున్నావు అని అడిగాడు లక్కీ అభి వైపు చూస్తూ. నిజమే లక్కీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి స్టడీ రూమ్లోకి. లక్కీ స్వప్న వైపు చూశాడు. స్వప్న తలదించుకొని ఉంది. చేయాల్సిందంతా చేసి ఇప్పుడెందుకు తలదించుకుంటున్నావు అని ఒక్క మాట అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ తన రూమ్లోకి. అయినా రెండు నెలలు ఇంట్లో లేకపోతే ఇన్ని ఘోరాలు జరుగుతాయా, కాపురాలు నాశనం అయిపోతాయా అని అనుకున్నాడు లక్కీ కోపంగా. తన రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్ అక్కడే పడేసి బెడ్ మీద కూర్చున్నాడు. అసలు ఏంటిదంతా, అలా ఎలా చేయగలుగుతున్నారు? ఇప్పుడు వదిన బయట ఒక్కతే ఎంత కష్టపడుతుందో ఏంటో, అసలు అన్నయ్య అంత నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నాడు అంటే ఇంతకాలం తను కేవలం వదిన మీద ప్రేమ నటించాడా? అసలు స్వప్న అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంది, అసలు ఏంటిదంతా అని ఆలోచిస్తూ కూర్చున్న లక్కీకి బుర్ర తిరిగిపోతుంది. స్వప్న తన కన్నీళ్లు తుడుచుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు. ఇలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు అందరి చీత్కారాలు ఎదుర్కోవాలి అని ముందే అనుకున్నాను కదా, మళ్ళీ ఎందుకు లక్కీ ఏదో అన్న అన్నాడని ఫీల్ అవ్వడం అని తనకు తానే ధైర్యం చెప్పుకొని ఫోన్ ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంది. ఇక ఇక్కడ భార్గవి దగ్గర ఆ బామ్మగారు చెప్పిన టైంకి ఇంట్లోకి దిగిపోయింది భార్గవి. ఆ రోజు రాత్రి అమ్మ భార్గవి, భార్గవి అని డోర్ దగ్గర నుంచి పిలుస్తున్నారు భ్రమరాంబ గారు. అయ్యో బామ్మగారు, మీరు పై వరకు ఎందుకు రావడం, కింద నుంచి పిలిస్తే సరిపోయేది కదా అని అంది భార్గవి. మరేం పర్వాలేదు తల్లి, రోజుకి ఒకసారి ఎక్కి దిగితే నాలుగు కాళ్ళు ఆడుతాయి, ఒకే దగ్గర ఉండిపోతే అన్నీ తర్వాత కష్టమవుతుంది అని అన్నారు భ్రమరాంబ గారు. రండి బామ్మగారు లోపలికి అని లోపలికి పిలిచింది భార్గవి. అయ్యో లేదమ్మా, నువ్వు ఇందాకే కదా వచ్చావు, తినడానికి ఏమైనా ఉన్నాయో లేవో అని నీకోసం టిఫిన్ చేసుకుని తీసుకొచ్చాను అని అన్నారు. అయ్యో బామ్మగారు, మళ్ళీ మీకెందుకు శ్రమ, నేను బయట ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాను కదా అని అంది భార్గవి. బయట తిండ్లు మంచివి కావమ్మా, అయినా నేను నీకోసం ఏం ప్రత్యేకంగా చేయలేదు కదా, నాకు మీ తాతయ్య గారికి ఎలాగో చేసుకోవాలి, మాతో పాటే నీకు కూడా అని టిఫిన్ బాక్స్ భార్గవి చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు భ్రమరాంబ గారు. ఆ టిఫిన్ తీసుకుని తినేసి తన ఫోన్ ఆన్ చేసింది భార్గవి. హోమ్ పేజీకి రాగానే తనది అభిది పెళ్లి ఫోటో కనిపించడంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకు అభి, ఎందుకు ఇలా చేశావు? నువ్వు నా మీద చూపించిన ప్రేమ అబద్ధమైతే కాదు, మరి నీలో ఇంత సడన్గా ఈ మార్పు ఎందుకు? అవన్నీ ఒకెత్తయితే నువ్వు నా సొంత చెల్లితోనే ఎఫైర్ పెట్టుకున్నావు, తనని నాకు సవితిగా తీసుకొచ్చావు. ఇది ఇప్పటికీ నాకు మింగుడు పడని నిజం. స్వప్న కూడా అలా ఎలా చేయగలిగింది? నేను తనని చిన్నప్పటి నుంచి ఏ లోటు లేకుండా పెంచాను. నా ఆనంద ఆనందాలని నా కోరికలని చంపుకొని మరీ తన అవసరాలను తన కోరికలు తీర్చాను. కానీ అది నా జీవితంలోనే నిప్పులు పోస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. పోనీలే, వాళ్ళైనా సంతోషంగా ఉంటే అంతే చాలు అని అనుకుంది భార్గవి మనసులో. సరిగ్గా అప్పుడే తనకి కాల్ వస్తుంది లక్కీ నుంచి. లక్కీ ఫోన్ చేస్తున్నాడేంటి అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది భార్గవి. హలో లక్కీ, ఎలా ఉన్నావు నాన్న అని అడిగింది భార్గవి. వదిన, I'm really sorry వదిన అని ఏడుస్తూ చెప్పాడు లక్కీ. లక్కీ ఏమైంది నాన్న, నాకెందుకు సారీ చెప్తున్నావు అని అడిగింది భార్గవి. అన్నయ్య ఇలాంటి పని చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇందాకే ఇంటికి వచ్చాను, విషయం తెలిసింది. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు వదిన అని అడిగాడు లక్కీ. లక్కీ, నేను బాగానే ఉన్నాను, ఒక సేఫ్ ప్లేస్లోనే ఉన్నాను, నా గురించి నువ్వు కంగారు పడకు, అర్థమైందా అని చెప్పింది భార్గవి. అసలైన వాళ్ళు మనుషులేనా? అన్నయ్య కానీ స్వప్న కానీ ఇలాంటి పని చేస్తారని కలలో కూడా అనుకోలేదు వదిన అని ఏడుస్తూ చెప్పాడు లక్కీ. లక్కీ, ముందు నువ్వు ఏడు పాపు, నేను బాగానే ఉన్నా, కావాలంటే వీడియో కాల్ చెయ్యి అని చెప్పింది భార్గవి. లక్కీ వెంటనే నార్మల్ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు. భార్గవి సేఫ్గా ఇంట్లో ఉండటం చూసి, వదిన ఇంతకీ ఎక్కడున్నావు అని అడిగాడు లక్కీ. నేను ఒక హౌస్ రెంట్కి తీసుకున్నా, ప్రజెంట్ ఇక్కడే ఉన్నాను అని చెప్పింది భార్గవి. అది విన్న లక్కీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీస్తో పాటు మా రీల్స్ కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. వాటికి కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.